ఆన్ చేసా,
కెమెరా ఫ్రేమ్ రాలా, ఫ్రేమ్ రాలా,
ఫ్రేమ్ రాలేదా? ఆన్ ఉంది చూడు.
ఫ్రేమ్ రాలేదు. నో ఇన్పుట్ వీడియో అని వస్తుంది.
అన్న ఒకసారి చూడు, వచ్చింది చూడు.
Please please line ఉన్నాను సార్, ప్లీజ్ లైన్లో ఉన్నాను సార్, ప్లీజ్ లైన్లో ఉన్నాను సార్. సార్ అన్న ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్, వెనక్కి రాలేదు ఇంకా
ప్రవీణ్ అన్న, ప్రవీణ్ తీ తీ సీను.
సార్. నేను ఆల్రెడీ చెప్పాను సార్, కనెక్ట్ చేసి ఉంది సార్. ఒక్క నిమిషం.
కన్నావాయంకాయమా ఇన్నావయం కట్టావు కన్నావాయంకాయమ. ఒకేసారి పింఛన్లు ఐదు రెట్లు వేసినారు. ఒకేసారి పింఛన్లు ఐదు రెట్లు చేసినారు బాబు. రెండు వందల నుండి ఇప్పుడు ఎంత చేసినారయ్యా? ఎంత ముసలోళ్ళకు పింఛన్లు ఎంత ఇస్తున్నారు సార్? ఏమయ్యా స్వామి, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? నాలుగు వేలు చేసినారు. అబ్బా, పింఛన్లు నాలుగు వేలు చేసేసరికి ముసలోళ్ళ ఆనందం చెప్పతరం కాదు. అందుకే వాళ్ళందరూ పెద్దోళ్ళంతా chandrababu naidu దీవిస్తున్నారు. chandrababu సల్లంగుండయ్యో మా పెద్ద కొడుకు అయ్యాదుకున్నావయ్యా. ఆ chandrababu సల్లంగుండయ్యో మా పెద్ద కొడుకు అయ్యాదుకున్నావయ్యా. chandrababu సల్లంగుండయ్యో మా పెద్ద కొడుకు కున్నావయ్యా. మా ప్యాడ్ ప్లేయర్ శశికాంత్, మా కీబోర్డ్ ప్లేయర్ అశోకు, మా డప్పు ప్లేయర్ ప్రశాంత్, బ్రహ్మయ్య, కోరసు శివ, వీళ్ళందరూ ఇన్స్ట్రుమెంట్స్ దుమ్ము లేపుతున్నారు. మా chandrababu సల్లంగుండయ్యో, మా పెద్ద కొడుకు వై ఆదుకున్నావయ్యా. మా chandrababu సల్లంగుండయ్యో, మా పెద్ద కొడుకు వై ఆదుకున్నావయ్యా. ప్యాడు షార్క్స్, ప్యాడు షార్క్స్ వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, కొడుకు దగ్గరికి పోయి ఎవరా నెలకు రెండు వేలు అవుతుందిరా, బీపీ ఉంది, షుగర్ ఉంది, డబ్బులు ఇలా మాత్రకంటే పా ఏడొచ్చినావు బలొచ్చినావు కానీ కొత్త మూకు లెక్కలు ఏడ తెచ్చి పెట్టాలి నేను అంటే, chandrababu పింఛన్ ఇచ్చేసరికి ఒక ముసలాయమ వచ్చి చెప్తుంది, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు, నాలుగు వేలు పింఛను వస్తుంది, నిన్నే నడుక్కునేది. ఆమె అంటాంది కొడుకును, దొంగ నా కొడక, నిన్నేం అడుక్కునేది, chandrababu naidu నాకు ఇచ్చానారా పింఛను, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు, షుగరు మందులకు ఫికర్రుండదు ఇక మాకు. షుగర్ మందులు తెచ్చుకొని ఇక ఫికర్ లేదు, బీపీ మాత్రలకు బెంగలేదు. ఒక కోడలు, ఒక అత్త పోయిందంట కోడల దగ్గరికి, అమ్మా ఈ కళ్ళద్దాలు ఇరిగిపోయినాయి, కళ్ళు కనపడతలేవు, చేపించుకరా అంటే, ఎప్పుడు చచ్చావో ఏమో, ఈ కళ్ళద్దాలు చేపియమంటారు బాగుండవే అనిందంట. ఆమె అనిందంట, నువ్వేం చేపియక్కర్లే, పెద్ద ఆయన chandrababu naidu నాకు నాలుగు వేలు పింఛన్ ఇస్తానాడు, నేను భయపడను, దీంతో చేపించుకుంటా. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్త జత కొనవచ్చు. అందుకే అడుగుతుంది, chandrababu సల్లంగుండయ్యో, మా పెద్ద కొడుకు వయ్యాదుకున్నావయ్యా. chandrababu సల్లంగుండయ్యో, మా పెద్ద కొడుకు వయ్యాదుకున్నావయ్యా.
మాట్లాడుకో సార్.
దయచేసి పోలీస్ వాళ్ళకు విజ్ఞప్తి, దయచేసి గేట్ బయట చాలా మంది క్యాడర్ ఉండారు. సో ఇన్స్పెక్టర్ గారు, గేట్ బయట చాలా మంది క్యాడర్ ఉండారు, బస్సు వచ్చేసింది. గేట్లు మూయకుండా గేట్లు తెరిచి పెట్టండి, క్యాడర్ అంతా లోపలికి రావాలా. ఆ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి మీరు. ముఖ్యమంత్రి గారు వచ్చేసినారని చెప్పి మీరు గేట్లు మూయొద్దండి, ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి.
అక్కడ ఎల్ఈడి ఎల్ఈడి కూడా ఏర్పాటు చేశాం. ఆ హాల్లో కూడా ఎల్ఈడి ఉంది, అక్కడ కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాం.
నువ్వు స్వాగతం చెప్తావా?
అని చెప్పి మీరు మాట్లాడు.
జిల్లా అధ్యక్షుడు వద్దులేమ్మా, అసోదంత వద్దు.
అవన్నీ అవసరం లేదు, చెప్తారు మీరు. మా గార్లాండ్ అయిపోయిన తర్వాత మీరు మాట్లాడి సార్. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, విఖ్య విశ్వవిఖ్యాత నట సార్వభౌములు, ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ.